లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై ఉన్నవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతోనే నున్నావే. స్తోత్రం, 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 హృదయములో మోసితివే స్తోత్రం. స్తోత్రం, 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 పిండము వలె మోసితివే స్తోత్రం. ఏమీయు లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే.
ఏమీ లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే.
ఎటి కీడైనా తలంచని మీరు, ఏ తండ్రైనా మీలాగలేరు.
ఎటి కీడైనా తలంచని మీరు, ఏ తండ్రైనా మీలాగలేరు.
ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే.
ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, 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 హృదయములో మోసితివే స్తోత్రం. స్తోత్రం, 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 పిండము వలె మోసితివే స్తోత్రం.
అనుదినము నా అవసరతలన్నీయు
పొందితి నీ కరముచే. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరముచే.
నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు.
నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే.
ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మంచి కార్యక్రమం చేయాలని ఒక ప్రభునామంలో చేస్తున్నాం. గత 11 నెలల నుంచి మాత్రం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. దయచేసి మీ యొక్క మీరు కూడా మరి అనుదినము ప్రతి నెల జరగటానికి మీ వంతు సాయం కూడా మాకు కావాలి. దయచేసి ఇలాగ అందరూ కూడా చేయాలని, ప్రతి నెల చేయాలని ఆశ ఖచ్చితంగా మాకైతే ఉంది. మరి చేయాలని ప్రభునామంలో ప్రభు ఇచ్చిన తలంతుని బట్టి మేము ఈ రోజు నుంచి గత 4 నెలల నుంచి ఇది రెండో నెల మేము చేయగలుగుతున్నాం. దయచేసి మాతో పాటు మీరు సహకరించండి. సహకరించినా సహకరించకపోయినా దయచేసి ప్రార్థన చేయండి మా సంఘం కొరకు, బిడ్డల కొరకు. ఇది చూడండి ఎంతమంది సంఘం, చిన్న పేద సంఘం. దయచేసి ఆయన కూడా ముందుకు కొనసాగాలని ప్రయాసతో చేస్తున్నాం. దయచేసి మీరందరూ మా కొరకు ప్రార్థన చేయాలని, ప్రతి నెల చేయాలని మాకు దేవుడిచ్చిన తలంతు ఆశ కూడా ఉంది. ఆ పేదలకు ఇలా చేయాలని దేవుడిచ్చిన తలంతు దయచేసి మాతో పాటు మీరు కూడా సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఇప్పుడు ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాం. దయచేసి ఈరోజు వాతావరణం బాగోలేకపోయినా పిల్లలందరూ కూడా, వీళ్ళందరూ కూడా చక్కగా మరి ఏదో తరప వేసుకుని ఏదో రకంగా ఈ చక్కగా వంటలు తయారు చేశారు. మరి ఇప్పుడు మేము పట్టుకెళ్తున్నాం. దయచేసి మా కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రతి నెల చేయాలని, ప్రతి నెల ఇలా జరగాలని మీరు అనుదినం ప్రార్థన చేయండి. మీ యొక్క అనుకూలం బట్టి మాతో పాటు మీరు సహకరించాలని, సహకరించడం అంటే తెలుసు కదా, ప్రార్థన చేయండి అంటే దానితో పాటు మీరు కూడా సహకరించాలని, దాంతోపాటు మాతో పాటు మీరు పని చేయాలని ప్రభు పేట మనం చేస్తూ మా కొరకు అనుదినము ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. అందరికీ వందనాలు.
ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, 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 హృదయములో మోసితివే స్తోత్రం, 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 పిండము వలె మోసితివే స్తోత్రం. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము.
జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము.
నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు.
నేను దేనికి పాత్రను కాదు,
ఇది కృపయే వేరేమి లేదు. ఎబినేజరే, ఎబినేజరే, இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே, எபினேசரே, என் நிறைவாய் இருப்பவரே. நன்றி, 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 இதயத்தில் சுமந்தீரே நன்றி, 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 கரு போல சுமந்தீரே நன்றி.
ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం.